Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెట్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి ఇన్ఫర్మేషన్తో. ఏంటి అనుకున్నారా? హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మీద మీకు ఎక్కువ డిస్కౌంట్ ఎలా వస్తుంది, అసలు డిస్కౌంట్ అనేది ఎలా వస్తుంది అనేది చెప్పడానికి వచ్చేసాను అనమాట. అసలు ఈ వీడియో ఎక్కడ ఉండదేమో, మన ఛానల్లోనే ఫస్ట్ టైం ఉంటుందని నేను అనుకుంటున్నాను. హెర్బల్ లైఫ్ మీద మీరు ఎక్కువ డిస్కౌంట్ తీసుకోవాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కదా, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని షేర్ చేయండి. మీకు అవసరం లేకపోతే అవసరమైన వాళ్ళు చాలా మంది ఉంటారనమాట. మన దగ్గర ఇప్పుడు దాకా 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. మీరు కూడా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలనుకున్నారు. మీకు డైట్ ప్లాన్స్ కూడా ఉంటాయన్నమాట. కావాలి అంటే స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోకి వెళ్ళిపోదామా? వాట్సాప్ చేసేవాళ్ళు హాయ్ అని పెట్టి వదిలేయద్దండి ప్లీజ్. మీరు మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీరు వెయిట్ లాస్ కోసమా, వెయిట్ గెయిన్ కోసమా, మీ ప్రాబ్లం ఏంటి, అవన్నీ రాసి నీట్గా పెట్టండి. నేను కొంచెం ఫ్రీ అయ్యగానే మీకు ఆన్సర్ ఇచ్చేస్తాను అనమాట. మనకు కొంచెం కస్టమర్స్ కోచెస్ ఎక్కువ కాబట్టి కొంచెం నేను బిజీగా ఉంటాను. బిజీగా ఉన్న మిమ్మల్ని అయితే నెగ్లెక్ట్ చేయనండి. మనకు వచ్చే ప్రతి కస్టమర్ నాకు గాడ్తో సమానం అనమాట. ఎందుకు అంటే డబ్బుల కోసమే నేను పనిచేస్తున్నాను అంటే కాదు. నా జీవితం హెర్బల్ లైఫ్ వల్ల చాలా మారింది. నేను చాలా మంది జీవితాలు మార్చడం వల్ల నన్ను చాలా బ్లెస్డ్ చేసి చాలా ఆశీర్వదిస్తున్నారు. అలాంటి ఇంకా నాకు చాలా మోరు ఆశీర్వాదాలు కావాలి, మోర్ పీపుల్కి హెల్ప్ చేయాలి, అదొక్కటే మన ఎజెండా. అండ్ నాకు ఒక తత్వం ఉంటుంది, అన్నిట్లో ముందుండాలి అని. ఆ ముందుండాలనేదే నన్ను ఎంత గట్టిగా పనిచేయనిస్తుంది. నేను ఎంత బిజీ షెడ్యూల్లో కూడా 2-3 వీడియోస్ పెడుతున్నాను. మీరు చూస్తున్నారా? లాంగ్ వీడియోస్ కూడా 2-3 వస్తున్నాయి. మీకు ఇన్ఫర్మేషన్ అవసరమైన మీరు అడిగిన డౌట్ల గురించి, వాటి గురించి, అన్నిటి గురించి పెడుతున్నాను. మన ఛానల్లో ఇప్పుడు దాకా ఎన్ని వీడియోస్ ఉన్నాయో ఒకసారి చూడండి. బిఫోర్ వీడియోస్ వెళ్ళి చూడండి, ఎంత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయో. ఎవరి ఛానల్లో ఉండవు హెర్బల్ లైఫ్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ ఇంత ఓపెన్గా చెప్పేవాళ్ళు ఎవ్వరు ఉండరు. ఒక్కసారి వెళ్ళి చూడండి మన ఛానల్ బిఫోర్ వీడియోస్ చూడండి కావాలంటే. అసలు మీకు హెర్బల్ లైఫ్లో నిజంగా డిస్కౌంట్ దొరికిద్దా? ఎంఆర్పీకే కొనాలా, బాటిల్స్ మీద ఉన్న ఎంఆర్పీకే కొనాలా అనేది మీ డౌట్ కదా. బాటిల్ మీద ఎంఆర్పి ఉంటుంది నిజమే, నేను కాదన్ను. కానీ మీకు డిస్కౌంట్ రావాలి అంటే మీరు ఏం చేయాలో తెలుసా? ఫ్రీ కస్టమర్ ఐడి అని ఉంటుంది. కంపెనీ ఇస్తుంది, అది మేము ఇచ్చేది కాదు, కంపెనీ ఇస్తుంది. కంపెనీ జస్ట్ మీ ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబరు, మీ పేరుతో మీరు లాగిన్ అయిపోవచ్చు. మీరు అది ఎలా చేసుకోవాలి అని నన్ను అడిగితే నేను నీట్గా చెప్తాను. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. కస్టమర్ ఐడిలో మీకు డిస్కౌంట్ లెవెల్స్ వస్తాయి అన్నమాట. 15, 25, 35 దాకా మీకు డిస్కౌంట్ లెవెల్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఎలా అంటే బ్రౌను, సిల్వరు, గోల్డ్ ఈ 3 ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఈ 3 ఆప్షన్స్ దాకా ఎలిజిబుల్ అవ్వచ్చు అనమాట. ఆ తర్వాత కూడా మీరు కోచ్గా మారినాక ఇంకా మీకు డిస్కౌంట్ పెరుగుతుంది, అది వేరే విషయం. ఆ తర్వాత చెప్తాను, ఇంకో సబ్జెక్ట్లో చెప్తాను, ఇంకో వీడియోలో చెప్తాను. మీరు మాత్రం ఎంఆర్పి కొనకుండా డిస్కౌంట్ కావాలి అంటే ఫ్రీ కస్టమర్ ఐడి వేసుకోండి. మనకి వేరే కంట్రీస్లో ఐడికి కూడా డబ్బులు ఛార్జ్ చేస్తారు తెలుసా. ఇండియాలో ఒక్క చోటే మనకి ఐడి ఫ్రీగా దొరుకుతుంది. వేరే కంట్రీస్ అన్నిట్లో మనకి ఐడి ఫ్రీగా దొరకదు తెలుసా. దానికి కూడా డబ్బులు ఛార్జ్ చేస్తారు ఆ కంట్రీస్లో. మనం ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఇండియా నెంబర్ 1లో ఉంది హెర్బల్ లైఫ్ యూస్ చేయటంలో కానీ, సెల్లింగ్ అంటే అమ్మడంలో కానీ నెంబర్ 1లో ఉంది. అందుకే మనం ఇంకా ముందుకెళ్ళొచ్చు. అన్ని 94 దేశాలలో ఈ బిజినెస్ జరుగుతుంటే ఇండియా నెంబర్ 1లో ఉందంటే చూసుకోండి ఎంత బాగుంది మనకి ఇండియాలో బిజినెస్ అనేది. ఎంత బాగా యూస్ చేస్తున్నారు. యూస్ చేస్తున్నారంటే రిజల్ట్ రాకుండా ఎవరు యూస్ చేయరు, పిచ్చోళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. ఒకసారి రిజల్ట్ వస్తేనే దాన్ని వాడతారు. దీంట్లో మోర్ మోర్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి వాడుతున్నారు. అర్థమైందా మీకు ఈ పాయింట్? మీరు వేరే వాళ్ళ దగ్గర ప్రొడక్ట్ తీసుకోవద్దు, మీకంటూ ఒక ఐడి తీసుకోండి మీ పేరుతో. మీ ఐడిలో మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసుకోండి, మీకు చాలా బెనిఫిట్ఫుల్గా ఉంటుందన్నమాట. చాలా చాలా యూజెస్ ఉంటాయి. మీకు ఈ ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి అంటే కాల్ చేయండి. కాల్ చేశారంటే మీకు అది ఇచ్చి మిమ్మల్ని గైడ్ చేయడం జరుగుతుంది. నేను ఎవరికి అలా నేను డిస్కౌంట్లో ఇవ్వను, అందరికీ మంచిగా ఐడి ఇచ్చి ఐడిలోనే పెట్టిస్తానికి నేను ట్రై చేస్తాను అనమాట చాలా వరకు. ఎందుకంటే మీకు ఫ్యూచర్ చాలా చాలా బాగుంటుంది. దీని గురించి మీకు తెలియదు కాబట్టి, నాకు ఇందులో డెప్త్ తెలుసు కాబట్టి చెప్తున్నాను. పీసీఐడిలో మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. మీకు పీసీఐడి ఫ్రీగా కావాలి అంటే కాల్ చేయండి. ఒక 5 నిమిషాల్లో ఐడి అయిపోతుంది, 5 నిమిషాలు ఆర్డర్ అయిపోతుంది. మీరు ఎక్కడున్నా కొరియర్ మీకు వచ్చేస్తుంది. ఎన్ని రోజులకు వస్తుంది మేడం కొరియర్ అని కూడా అడుగుతున్నారు. 7 వర్కింగ్ డేస్ చెప్తారు కంపెనీ వాళ్ళు, కానీ 3-4 డేస్లోనే మీ దగ్గరకు వచ్చేస్తుంది. బెంగళూరు లాంటి ఇలాంటి ప్లేసెస్లో అయితే 1 డేకే వచ్చేస్తుంది. అంటే కొన్ని కొన్ని ప్లేసెస్ అనమాట, హైదరాబాదు, విజయవాడ అలా కొంచెం మెయిన్ సెంటర్స్ అయితేనేమో తొందరగా వచ్చేస్తుంది. కొంచెం పల్లెటూరులో అయితేనేమో 3-4 రోజులు పడుతుంది అంతే. కానీ కంపెనీ వాళ్ళు 7 వర్కింగ్ డేస్ చెప్తారు, కానీ ఈ లోపే పంపిస్తారు. మనకి ఇబ్బంది ఏమీ లేదు, అన్ని ప్రొడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే మనకు ఒక్కోసారి ప్రొడక్ట్స్ స్టాక్ అవుట్ కూడా అయిపోతాయి. అలాంటి సిచ్యువేషన్ దాకా మనం వెళ్లకుండా, అంటే ప్రొడక్ట్స్ మనం కొందామన్నా ఉండవు కంపెనీలు, వాళ్ళు మళ్ళీ తయారు చేస్తామని బ్యాక్ ఆర్డర్స్ వేస్తారు మాకు. అప్పుడు మేము మళ్ళీ కొన్ని రోజులు ఆగి ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోవాలి. అంత మూమెంట్ ఉంది ప్రొడక్ట్కి. మీదే లేట్ అండి. మీకు న్యూట్రిషన్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకుందాం మంచి డిస్కౌంట్లో అనుకుంటున్నారు, కాల్ చేయండి. కాల్ చేస్తే డీటెయిల్స్ అన్నీ చెప్పి మీకు ఐడి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండానండి. ఓకేనా? Bye bye.